హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సాంబార్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఫంక్షన్స్లో కానీ దేవుడి భోజనంలో కానీ ఇలా అన్ని రకాల కాయగూర ముక్కలు వేసి మనకు సాంబార్ పెడితే చాలా రుచిగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంత టేస్ట్ లేదేంటి అని అనుకుంటారు. అంతే రుచితో అంతే టేస్టీగా ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చండి ఈ విధంగా అయితే. ఇప్పుడు ఈ సాంబార్ని అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ కంటే తక్కువగా కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ కొలత అయితే రెండు గ్లాసులు అయితే ఒక టీ గ్లాస్ అవుతుందన్నమాట. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు అయితే తీసుకోవాలండి. ఈ పచ్చిశనగపప్పు వేయటం వల్ల చాలా చిక్కగా వస్తుంది సాంబార్. అలాగే తక్కువ పప్పుతోటే చాలా చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఈ కందిపప్పుని శనగపప్పుని కూడా శుభ్రంగా వాటర్ వేసి కడుక్కొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ వేయించుకోవాలి. చాలా మెత్తగా ఉడికించుకోవాలండి. పప్పు చాలా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట, అంత మెత్తగా ఉడికించుకోవాలి. మనం మిక్సీలో వేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఈ సాంబార్లోకి నేను ఆనపకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, క్యారెట్, చిలకడదుంప, వంకాయ అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ వంకాయని కట్ చేయలేదండి, వాటర్లో వేసి ఉంచుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనం వేరొక ఒక పెద్ద గిన్నె తీసుకొని గిన్నెలోకి ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కాదండి, మీ దగ్గర ఏ కాయగూరలున్నా వేసుకోవచ్చు. బెండకాయ వేసుకోవచ్చు, దొండకాయ వేసుకోవచ్చు, దోసకాయ ముక్కలు వేసుకోవచ్చు, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే నేను మాఘమాసం అని ఉల్లిపాయనైతే యాడ్ చేయలేదు. ఇవన్నీ గిన్నెలోకి వేసుకున్న తర్వాత కొంచెం ముక్కలకి ఉప్పు పట్టాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం, పసుపు వేసుకోవాలి. మనకి ఉడికిన తర్వాత ముక్కలు చప్పగా లేకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు, కారం, అలాగే చిటికెడు బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నిటికి ఉడకాలంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. ఒక పెద్ద గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ సాంబార్లోకి మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండుని తీసుకొని వాటర్ వేసుకొని చింతపండుని నానపెట్టుకోవాలి. ముందుగానే నానపెట్టుకుంటే మనకి మెత్తగా నానిపోతుందండి. ఈ చింతపండుని కూడా పక్కన పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసుకుని చూసుకోవాలండి. చూడండి, మనకి ముక్కలు కొంచెం కిందకి దిగినాయి, వాటర్ కూడా కొంచెం పైకి అనేది వచ్చి ఊరిందనమాట. కాకపోతే మనం వేసిన బెల్లం అలాగే ఉండిపోయిందండి. ఒకసారి ఈ కాయగూర ముక్కలన్నిటిని కూడా గరిటతో కిందకి పైకి కలుపుకోవాలి. ఈ కాయగూర ముక్కలన్నీ ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం సాంబార్లో కొంచెం బెల్లం తక్కువగానే వేసుకోవచ్చండి. అదే గుమ్మడికాయ పులుసు అయితే బెల్లం ఎక్కువగా వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. లేకపోతే గుమ్మడికాయ ముక్కలు చప్పగా ఉంటాయి. ఇందులో మనకి గుమ్మడికాయ త్వరగానే ఉడికిపోతుందండి. ఆనపకాయ ముక్కని ఉడికిందో లేదో చూసుకుంటే అన్ని వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికిపోతాయి అన్నమాట.
మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. పులుసు వేసుకున్న తర్వాత ఆ పులుసులో కూడా మనకి ముక్కలన్నీ కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇలా కట్ చేస్తే కనుక గరిటతో కట్ అయితే సరిపోతుంది. ఇలా మనకి ముక్కలు ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని మెత్తగా స్మాషర్తో స్మాష్ చేసుకున్నా పర్లేదండి. మరీ మెత్తగా ఉడికించుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. గరిటతో తిప్పినా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట. ఆ కందిపప్పును అందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసాన్ని తీసుకుని ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం ఉప్పు కూడా వేసుకోవాలండి. మనం ఇందులో వేసిన పప్పు, పులుసు ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. మనకి మరుగుతూ ఉన్నప్పుడు అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, సాంబార్ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పొడిని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకున్నా ఏం పర్వాలేదనమాట. ఇది సాంబార్ పొడి వేసుకోవటం వల్ల మంచి స్మెల్ అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా బాగా మరుగుతూ ఉండాలండి, అప్పుడే మంచి రుచి వస్తుంది సాంబార్కి. ఇందులో మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి నాకు. ఇందులోకైతే నేను పోపు పెట్టుకుంటున్నాను. చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నా దగ్గర వామ్టాలు ఉన్నాయండి, అవి కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి సాంబార్కి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను సాంబార్లో వేసే తాలింపు క్లిప్ అయితే మిస్ అయిందండి. ఫ్రై అయిన తాలింపుని సాంబార్లోకి వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ ముక్కల సాంబార్లో సాంబార్ పొడి వేయగానే స్మెల్ వస్తుందండి. మంచి గుమగుమలాడుతూ స్మెల్ అయితే అదిరిపోతుందన్నమాట. అలాగే నేతితో తాలింపు పెట్టగానే మన ఇంట్లోనే కాకుండా వీధి చివరి వరకు స్మెల్ వస్తుందండి. అంత బాగుంటుందన్నమాట ఈ సాంబార్ అయితే. నేను అన్ని రకాల కాయగూరలు వేసి సాంబార్ పెట్టుకున్నాను కదండి. ఇందులో ములక్కాడ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ములక్కాడ సాంబారే పెట్టుకుంటారు, కొంతమంది ఆనపకాయ ముక్కలు వేసి సాంబార్ పెట్టుకుంటారు, కొంతమంది బెండకాయ ముక్కలతో సాంబార్ పెట్టుకుంటారు. ఎవరు ఎలా పెట్టుకున్నా కానీ అన్ని రకాల కాయగూరలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా సాంబార్లోకి దిగి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సరే కదండి, ఫంక్షన్స్లోనూ దేవుడి భోజనాల్లో పెట్టే ఈ సాంబార్ రెసిపీని అయితే మన ఛానల్లో చూపించాను. తప్పకుండా ఈ రెసిపీని చూసి ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.